Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. ఈరోజు షాప్సీలో mats అయితే ఆర్డర్ పెట్టాను, అవే వచ్చేయండి. మీకు ఇప్పుడు వాటిని ఓపెన్ చేసి చూపిస్తాను. నేను ఓపెన్ చేస్తానంటే మా పెద్దోడు నేనే ఓపెన్ చేస్తానని తీసుకొని మరి వాడైతే ఓపెన్ చేస్తున్నాడు. ఈ mats ప్రైస్ కూడా చాలా తక్కువ పడిందండి. ప్రతి ఒక్క ఇంట్లో ఇవి యూజ్ చేస్తూ ఉంటారు కదా, అందుకే మీ అందరికీ కూడా యూజ్ అవుతుందనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో యూజ్ అయినట్టయితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. దీని కాస్ట్ కూడా నేను లాస్ట్లో మెన్షన్ చేస్తాను. షాప్సీలో అయితే నేను తీసుకున్నాను. ఈ mats కూడా చాలా తక్కువ ప్రైస్ అయితే పడింది, అందుకనే మినిమం 5 mats అయినా తీసుకోవాలన్నారనమాట. అందుకే నేను 5 mats అయితే ఆర్డర్ పెట్టాను. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. దీని కాస్ట్ అయితే ఒక్కొక్కటి 30, 32, 33 ఇంతే ఉన్నాయన్నమాట, ఎక్కువ కూడా కాదు. మినిమం 5 తీసుకోవాలనేసి అన్నారు, అందుకే 5 అయితే తీసుకున్నాను. అదేం కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇంకా మీకు నచ్చకపోతే 7 డేస్లో రిటర్న్ కూడా చేసేయచ్చు. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.